వెంకట్రామరెడ్డి గెలుపు అది తూప్రాన్ గెలుపు, వెంకట్రామరెడ్డి గెలుపు అది మన kcr గెలుపు, వెంకట్రామరెడ్డి గెలుపు మీ హరీష్ అన్న గెలుపు అని చెప్పి మనం చేస్తా ఉన్నా. మీలో ఎవ్వరు నా ఇంటికి వచ్చినా, మా కార్యకర్తలు ఎప్పుడొచ్చినా, ఏ ఆపద పడొచ్చినా, పెండ్లను లగ్గమనో దావఖానను వచ్చినా, బుక్కెడు అన్నం పెట్టినా, వచ్చిన ప్రతి ఒక్కరికి పనిచేసి తోలిచ్చిన. ఏనాడు కూడా నా తలుపులు మూసి ఉండయి. ఇరవై నాలుగు గంటలు నా ఇంటి తలుపులు పదేండ్లుగా తెరిచే ఉన్నాయి. రేపు కూడా మీ సేవలో తెరిచే ఉంటాయి. నాకు సోపతిగా మీరు వెంకట్రామరెడ్డి గారిని ఇస్తే ప్రతాప్ అన్న గాని యాదవ్ రెడ్డి అన్న గాని మేమందరం మీ సేవ చేస్తూ మీ సేవలో ఉంటామని మనం చేస్తా ఉన్నా. ఎప్పటికైనా ఈ తూప్రాన్ మీద, ఈ gajwel మీద kcr కు ప్రేమ ఉంటుందా, రేవంత్ రెడ్డికి ఉంటుందా? మీ మీద ప్రేమ kcr కు ఉంటుందా, గాయనకు ఉంటుందా? అందువల్ల గదొక్కటి యాదికి పెట్టుకోండి.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.